Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుండి వెళ్ళి రాధికా లీల గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్ ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మ్యామ్, thank you ma'am. అంటే మేడం మీరు మనల్ని మనం నమ్ముకోవాలి అని చెప్పారు. మీ వీడియోస్ చూసి కూడా కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు, ఓన్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు, నేను నేర్పిస్తామనేసి చాలామంది వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆనియన్స్కి కానీ టమాటోస్కి కానీ రిలేటెడ్ చేసి బాడీ పార్ట్స్ని రిలేటెడ్ రిలేటెడ్ చేసి చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మని మనిషి బాడీ పార్ట్స్కి ఆనియన్స్కి టమాటాకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఇది నేను చాలా ఆశ్చర్యంగా ఉందండి. నాకు రీసెంట్‌గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక న్యాచురోపతి స్టూడెంట్, అంటే ఇప్పుడు రీసెంట్‌గా స్టడీ అయింది. ఆ అమ్మాయి నాకు కాల్ చేసిందనమాట. కాల్ చేసి, మేడం acupuncture ఇలా నేర్చుకోవాలనుకుంటున్నాము. ఒక పర్సన్ ఉన్నారంటే వాళ్ళ నేమ్ నేను చెప్పట్లేదు బయటికి, బాగుండదు కాబట్టి. ఇలాగా ఫోన్ చేశారు. మా బ్యాచ్ వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీన్ డేస్‌లో డిప్లొమా నేర్పిస్తా అన్నారు. అది కూడా online. What is this? Fifteen డేస్‌లో డిప్లొమా ఆన్‌లైన్ ఏంటి? ఆన్‌లైన్ ఎలా నేర్చుకుంటారు acupuncture అంటే, లేదు మేడం టమాటాని తీసుకోమంటున్నారు, తర్వాత ఆనియన్ తీసుకోమంటున్నారు, లేదంటే పొటాటో తీసుకోమంటున్నారు, దానికి నీడిల్ ప్రిక్ చేయమని చెప్తున్నారు. నేను దానికి ప్రిక్ చేయడం ఏంటమ్మా, అది హ్యూమన్ బాడీ ఎలా అయిందంటే, అదే మేడం నాకు అర్థం కాలేదు, అందుకే మీ వీడియోస్ చూసాం మేము, అందు గురించి మీ సజెషన్ అడగాలని చెప్పి నేను ఫోన్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే మీ వీడియోసే చూపించి ఇవన్నీ కూడా ఇలా నేర్చుకోండి అని చెప్పి చెప్తున్నారు, మేమేమో కొంతమంది ఏమో టెంప్ట్ అయిపోతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అసలు సరే చెప్పే వాళ్ళకి ఎలా ఉంటే అసలు వినేవాడు ఎలాగ వింటున్నాడు అని నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు హ్యూమన్ బాడీని తీసుకెళ్ళి ఒక పొటాటో తోటి తర్వాత ఒక ఆనియన్ తోటి పోల్చారు అంటే అసలు అది వాళ్ళు ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే acupuncture సిస్టమ్ అన్నది చాలా పురాతనమైన వైద్యం, అది అది చాలా అద్భుతమైన వైద్యం, అది ఋషుల నుంచి వచ్చింది, ఇప్పటి నుంచి వచ్చింది కాదు, మనకు ఋషుల నుంచి వచ్చింది. అంత అద్భుతమైన వైద్యాన్ని మనము ఇంత చీప్గా అసలు పొటాటోతో పోల్చి ఆనియన్ తోటి పోలుస్తున్నాము అంటే హ్యూమన్కి అసలు వాల్యూ లేదా, వైద్యానికి వాల్యూ లేదా? ఇది స్టడీ చేయాలి అంటే ఇంచుమించు టూ ఇయర్స్ టైం పడుతుంది. తర్వాత అన్ని డిసీజ్ వైజ్ వాళ్ళ పేషెంట్ కండిషన్ బట్టి డయాగ్నోస్ చేయడం మీద ఇంపార్టెంట్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే నీడిల్ ఇలా గుచ్చేస్తా అంటే నేను వీడియోస్ ఏంటంటే అవేర్నెస్ తీసుకురావడం కోసం నేను లైవ్ చూపించాను. అంటే నీడిల్ వేసినప్పుడు పెయిన్ ఉంటుందా, ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్ పనిచేస్తుందా లేదా అని లైవ్ వీడియోస్ చూపించాను. ఎందుకంటే మీకు అవేర్నెస్ తీసుకురావడానికి. అంతేగాని ఇక్కడ మీకు మీరు చేసేయచ్చు, ఎక్కడ పడితే అక్కడ వేసేసినా ప్రాబ్లం ఏమి ఉండదు, జస్ట్ ఇలా నీడిల్ వేస్తే సరిపోతుంది అనుకోవడం కాదు కదండి. ఇప్పుడు వాడికి ఆ డిసీజ్, ఇప్పుడు హెడేక్ తోటి ఎవరైనా పేషెంట్ వచ్చారు, ఆ హెడేక్ అసలు ఎందుకు వస్తుంది? చాలా రీజన్స్ ఉంటాయి. మీరు ఫస్ట్ బేసిక్గా దాన్ని డయాగ్నోస్ చేయాలి, ఏ ఆర్గాన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతున్నాయి అవి నేర్పించకుండా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అసలు ఏం నేర్చుకుంటున్నారు అసలు నాకేం అర్థం కాలేదు. వైద్య వృత్తి అంటే ప్రాణాలతో చెలగాటం, అది చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనం భగవంతుని అందుకే పోలుస్తారు. అలాంటిది ఇంత చీప్గా అసలు ఎలా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. కొంతమంది కొన్ని కాల్స్ ఎలా వచ్చినాయంటే పెరాలసిస్ పేషెంట్స్ నా వీడియోసే చూపించి వాళ్ళకి మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, Just fifteen thousand twenty thousand మాకు పే చేస్తే మీకు within one week and fifteen fifteen డేస్లో మీకు నీడిల్స్ వేయడం నేర్పించేస్తాం.
Okay.
ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది, ఊరి పేరు మర్చిపోయాను. ఇలాగ వన్ వీక్ నాకు లాస్ట్ వీకే ఇలా చాలా కాల్స్ వచ్చాయి అన్నమాట. మేడం మేము నేర్చేసుకున్నాము, డబ్బులు ఇచ్చేసాము, కానీ ఆ పాయింట్స్ చేస్తుంటే మాకేమి ఇంప్రూవ్మెంట్ రావట్లేదు, కాబట్టి మీరేం అనుకోకుండా మీరు కొంచెం మాకు ఏవేవి చేయాలో పాయింట్స్ వీడియో తీసి పంపిస్తే చేసేస్తాం. నేను తిట్టాను, ఇదేంటమ్మా అసలు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ కూడా వీడియో తీసుకోండి, సెలైన్ ఎక్కించడం కూడా వీడియో తీసుకుని మీరే ఎక్కించేసుకోండి, లేదంటే హా హార్ట్ సర్జరీ అవన్నీ సర్జరీస్ ఉంటే తీసేసుకుని మీకు మీరే చేసేసుకోండి. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే మేము చాలా పేదవాళ్ళం అండి, ప్లీజ్ అండి మాకు చిన్న పేద పేదవాళ్ళు అంటే మనిషి ప్రాణం అది.
అవును మ్యామ్.
నేనైతే నేర్పించుకుని అలా నేర్చుకోమని చెప్పలేదు, నేను వాళ్ళ దగ్గర నేర్చుకోమనే చెప్పలేదు. మీరెళ్ళి నేర్చుకుని మళ్ళీ నన్ను క్వశ్చన్ అడిగితే అసలు దానికి అసలు ఎలాగది. కొంతమంది గుంటూరు నుంచి అనుకుంటాను, కొంతమంది గుంటూరు నుంచి నాకు ఎక్కువ కాల్స్ వచ్చినాయి. వాళ్ళు ఏంటంటే నా వీడియోస్ చూసి చాలామంది ఎవరో అక్కడ acupuncture నేర్పించేస్తున్నారంట, ఓకే చూసి ఓకే నేర్పిస్తున్నారు.
ఓకే. చూసి.
నేర్పించి త్రీ మంత్స్ అవుతుంది, వాళ్ళకి ఏమీ అర్థం కాలేదంట. నాకు ఫోన్ చేసి మేడం మీరు కొంచెం ఆన్లైన్లో మాకు పాయింట్స్ చెప్పేస్తే మేము చేసేసుకుంటాం. నేను ఇదేంటి డబ్బులు, ఒకటి మ్యాటర్ ఏంటంటే డబ్బులు వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్ థింగ్, ఓకే. తర్వాత నేను ఎక్కడా కూడా పలానా వాడి దగ్గరికి వెళ్ళి నేర్చుకోమని నేను ఎక్కడా చెప్పలేదు, ఓకే. తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో అయిపోతుంది కోర్సు, టూ మంత్స్లో అయిపోతుంది కోర్సు అని కూడా నేను ఎక్కడా చెప్పలేదు. అలాంటిది వాళ్ళు ఫిఫ్టీన్ డేస్లో మీకు ఇచ్చేస్తాము సర్టిఫికేట్ డిప్లొమా, మీరు ఏమన్నా చేసుకోవచ్చు అంటే అసలు మళ్ళీ వాళ్ళు అడగకుండా నన్ను క్వశ్చన్ అడిగితే అసలు మీరు ఎవరని నేను చెప్పాలి? కొంతమంది ఏమో కాల్స్ చేసి లేదు మేడం మీకు డబ్బులు ఎంత కావాలంటే అంత ఇస్తాము, మీకు మెడికల్ క్యాంప్స్ చేస్తాం అవి చేయిస్తామంటే నేను చెప్పాను, నాన్న నేను ఇది నేర్చుకుంది డబ్బుల గురించి కాదు, సేవ గురించి నేర్చుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ కాల్స్ చూసి అసలు నేను ఎవరికైతే నేర్పించాలనుకోవట్లేదు, బిఫోర్ నేర్పించాలనుకున్నా, అంటే నేను సర్టిఫికేట్ అయితే ఇవ్వలేను కానీ సబ్జెక్ట్ అయితే నేర్పించగలను.
ఓకే.
కానీ ఇప్పుడున్న దాంట్లో ఇంత నా వీడియోస్ని పట్టుకొని ఇంత గ్యాంబుల్ చేసుకుని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు అంటే అసలు ఎంత దారుణం అండి అది. అంటే నువ్వు పేషెంట్కి నువ్వు ట్రీట్మెంట్ ఇచ్చి నువ్వు ప్రూఫ్ చేసుకోవడం నీకు నీకు తెలియడం లేదు. జస్ట్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ నీకు నువ్వు చేసుకొని చెప్పి ఫిఫ్టీన్ థౌసండ్ సంపాదిస్తున్నావు. అది కూడా ఏంటంటే గ్రూప్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటే కానీ వాళ్ళు క్లాసెస్ చెప్పట్లేదని దాని గురించి వీళ్ళే ఒక టెన్ మెంబర్స్ కింద ఫామ్ అవ్వడం అలా చేయడం జరుగుతుంది. అంటే నీకు మంత్లీ ఇన్కమ్ ఒక త్రీ ల్యాక్స్ నువ్వు చూసుకుంటున్నావు, అసలు పేషెంట్స్ ట్రీట్మెంట్స్ ఎక్కడ ఇవ్వట్లేదు.
దానివల్ల నెగిటివిటీ పెరిగిపోయింది. ఆక్యుపంక్చర్లో చేయించుకున్నాం కానీ మాకు తగ్గలేదు అనే నెగిటివిటీ వస్తుంది. రియల్ ఆక్యుపంక్చరిస్ట్ అయితే ఏం చేయాలండి, ఎలాంటి కేసు అయినా సరే అలోపతిలో అంటే వాళ్ళకి క్రానిక్ కేసు ఉంది, మేము చేయలేమన్న కేసుని వీళ్ళు చేసి చూపించగలగాలి. నేనేం చేస్తున్నాను, అలాగే చేస్తున్నాను. ఆక్యుపంక్చర్లో ఏదైతే క్రానిక్ కేసెస్ ఉన్నాయో అలోపతిలో ఏవైతే ఉన్నాయో అవి నేను తీయడానికి అంటే మనకి ఛాలెంజింగ్గా తీసుకుని ఇంప్రూవ్మెంట్స్ అయితే చూపిస్తున్నాను వాళ్ళకి. అలాగా చేయాలి కానీ ఆక్యుపంక్చరిస్ట్గా ఇలా చేయడం అన్నది కరెక్ట్ కాదండి. నువ్వు నేర్పిస్తే టూ ఇయర్స్ జాగ్రత్తగా నేర్పించాలి, టూ ఇయర్స్ తర్వాతే వాడు ప్రాక్టీస్లోకి వెళ్ళాలి, అది కూడా నీ గైడెన్స్ తోటి వెళ్ళాలి. ఎందుకంటే ప్రాణాలతో చెలగాటం. ఎందుకంటే acupuncture సిస్టమ్ అనేది చాలా అద్భుతం.
ఆ, అలాగే మ్యామ్, ఈ ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్లో స్టేజెస్ ఏమైనా ఉంటాయా? ఈ స్టేజ్ వరకే ట్రీట్మెంట్ చేయాలి, ఈ స్టేజ్ వరకే ఆపేసేయాలి అనేసి.
acupuncture ట్రీట్మెంట్లో స్టేజెస్ అని కాదండి. ఇప్పుడు ఏంటంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఎవరికైనా కూడా నేను అలోపతికే సపోర్ట్ చేయమని చెప్తాను. అలోపతికి వెళ్ళాల్సిందే, ఇప్పుడు నేనైనా వెళ్ళాల్సిందే. అది పేషెంట్ కండిషన్ బట్టి మనం చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీపీ మీకు వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఉంది. ఓకే, చాలామంది ఆక్యుపంక్చరిస్టులు ఏంటంటే మీకు వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత కూడా acupuncture తీసుకున్నట్లయితే మీరు బీపీ ట్యాబ్లెట్స్ మాన మానేయచ్చు అని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదని నేను అంటాను. ఎందుకంటే త్రీ మంత్స్ వరకు అయితే ఓకే, కానీ వన్ మంత్ టూ ఇయర్స్ అలవాటు పడిపోయిన బాడీకి సడన్గా అలోపతి మెడిసిన్ కనుక స్టాప్ చేస్తే, ఇప్పుడు హండ్రెడ్ స్పీడ్లో నేను వెళ్తూ సడన్ బ్రేక్ వేస్తే ఏమవుతుందో సేమ్ అంటే కండిషన్ బాడీకి వస్తుంది. ఇదేంటంటే మన అవేర్నెస్ తోటి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎవరు ఏదో చెప్పారని కాదు, మనం చూసుకోవాలి. అంటే డోస్ తగ్గించుకోవచ్చు, మినిమం డోస్ అయినా కనీసం వేసుకోవాలి. అదే ఇప్పుడు త్రీ మంత్స్ ఉన్న త్రీ మంత్స్ లోపే ఉన్నారనుకోండి, అసలు యోగముద్ర, మెడిటేషను లేకపోతే acupuncture తోటి అసలు మెడిసిన్ కూడా అవసరం లేకుండా ఆయుర్వేదిక్ సపోర్ట్ తీసుకుని ఒక వన్ ఆర్ టూ మంత్స్ వాడుకుని వదిలేయచ్చు. కానీ ఇప్పుడు మేము చెప్పేస్తున్నామని కాకుండా మనం కూడా కొంచెం ఆలోచించాలి కదా ఏంటి అని. కొంతమంది ఆక్యుపంక్చరిస్టులు ఏమంటారు అంటే పులుపు తినద్దు, పాలు తాగద్దు, పెరుగు తినద్దు. మరి నా కాల్షియం లెవెల్స్ ఎక్కడి నుంచి పెరగాలి బాడీలో?
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఈ ఫుడ్ డైట్ అనేది ఇస్తారు. మీ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏ ఫుడ్ డైట్ లేదు, ఏమై ఏమి ఇష్టం వచ్చింది తినేసేయండి అంటే డయా షుగర్ ఉన్న వాళ్ళకి కూడా స్వీట్స్ తినేసేయండి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా తినేసేయండి అనేసి చెప్తూ ఉంటారు. మీరు ఎందుకు డైట్ ఎందుకు ఇవ్వరు మీరు సపరేట్గా?
అంటే ఇప్పుడు నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకు తెలియదండి. ఓకే, నేనున్న కాలంలో నాకు డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేవని పక్కన పెట్టండి. నాకు కావాల్సింది కూడా నేను తినలేకపోతే ఇంక నా లైఫ్ ఎందుకు చెప్పండి? నాకు ఇష్టమైన ఫుడ్ నేను తినలేకపోతే లైఫ్ వేస్ట్ కదా ఉండి. మిగతావన్నీ పక్కన పెట్టండి, అట్లీస్ట్ నా కడుపు నిండా నేను తినాలి కదా. ఇప్పుడు ఎవరికి ఏది ఇష్టమో అది తినాలి. ఎందుకంటే మీ ఇష్టం వేరు, నా ఇష్టం వేరు. ఎవరికి ఏది పడుతుందో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మీకు పడేది ఏంటో మీకు తెలుసు, నాకేం తెలుసు. ఇప్పుడు నేను నాకు పడుతుంది కదా అని మీకు పడుతుందా అని చెప్పలేను కదా నేను. మేబీ మీకు పడకపోవచ్చు. నేను ఇక్కడ ఏమంటున్నానంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్.
ముందు మీ ఆత్మ సంతృప్తిగా హ్యాపీగా తినండి. ఇప్పుడు దీనివల్ల ఇలా రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అసంతృప్తి ఎక్కువ అవుతుంది. ఇది తినకూడదు, అది తినకూడదు అనేటప్పటికీ నాకు ఇష్టమైన ఫుడ్ని కూడా నేను బలవంతంగా ఆపేసుకుంటున్నాను. ఆపుకోవడం వల్ల ఏమవుతుందండి? డిస్సాటిస్ఫాక్షన్ అయింది. డిస్సాటిస్ఫాక్షన్ అది అది ఎక్కడ పడుతుంది ఎఫెక్ట్? లంగ్స్ మీద, కిడ్నీ మీద పడుతుంది. అది ఎంతమందికి తెలుసు?
హ్మ్.
అన్నెసెసరీగా నా లంగ్స్ నేను ఎందుకు పాడు చేసుకోవాలి, ఎందుకు నేను కిడ్నీ సమస్యలు తెచ్చుకోవాలి? ఇప్పుడు పూర్వకాలంలో ఉందండి, పూర్వకాలంలో ఏది పడితే అది తినేసేవారు, అప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారు.
అవును.
ఎప్పుడైతే రిస్ట్రిక్షన్ స్టార్ట్ అయిందో అప్పుడే ప్రాబ్లమ్స్ ప్రాబ్లం ఎప్పుడైతే వచ్చిందో నేనేం చేస్తాను, దొంగతనంగా ఏదో ఒకటి చేయాలి, దొంగతనంగా తినాలి అన్న థాట్లోకి వెళ్తానంటే నెగిటివిటీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ కూడా మనం ఆలోచించవచ్చు, మన మైండ్ని ఎంత పొల్యూట్ చేసుకుంటున్నాము అని కూడా ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు మనం ఎప్పుడు ఎలా ఉండాలి, I'm okay ఎవరు ఓకే అని పాజిటివ్ థింక్లో ఉంటే మన చుట్టుపక్కల వైబ్రేషన్స్ అంతా కూడా పాజిటివ్గా ఉంటాయి, మనం చేసే పని అంతా కూడా మంచిగా అందరికీ వెళ్తుంది. అంటే నేను కూడా పది మందికి మంచి చేసే స్థితిలోనే ఉంటాను, కానీ ఎవరికి కూడా హాని తలపెట్టను. నెగిటివిటీ ఉన్నాను అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్, మిస్అండర్స్టాండింగ్స్ వీటితోటే నా లైఫ్ అంతా గడుపుతాను. సాటిస్ఫాక్షన్ లేని లైఫ్. మనం ఎన్ని రోజుల్లో బ్రతుకుతామో మనకు తెలియదు, నెక్స్ట్ మినిట్లో మనకి ఏమవుతుందో తెలియదు. అలాంటప్పుడు నేను హ్యాపీగా ఎందుకు ఉండకూడదు, ఎందుకు జీవించకూడదు? పక్కనే పక్కన పెట్టండి, నాకు కావాల్సిన ఫుడ్ తింటే నా ఏమైంది చెప్పండి. ఇప్పుడు నాకు దేనివల్ల ప్రాబ్లం వస్తుందో నాకు తెలుసు కాబట్టి ప్రాబ్లం ఉన్నదని నేను తినను కదా.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను డయాబెటిక్ పేషెంట్స్కి మీరు అడిగారు స్వీట్స్ తినేయమంటారు ఎందుకు అని. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు డయాబెటిక్స్ ఉందని తెలుసు, పది స్వీట్లు తీసుకెళ్ళి మీరు తినమని చెప్పండి, వాళ్ళు మహా అయితే ఇంత చిన్న ముక్క తీసుకుని వదిలేస్తారు. ఎందుకంటే ఆ చిన్న ముక్క తీసుకురావడంలో సంతృప్తి పొందుతారు. అమ్మో నాకు షుగర్ ఉంది కదా వద్దులే, ఎక్కువ తినను కొంచెం తిను. అలా కాకుండా వాళ్ళు తీసుకున్న ముక్కను తీసుకునివ్వకుండా మీరు పక్కకి లాగండి, మీకు తెలియకుండా పది స్వీట్లు తినేస్తారు.
హ్మ్. అవును.
దానివల్ల ఏమేం చెప్పండి, సంతృప్తిగా మీరు చిన్నదాంతో ఆగితే షుగర్ కంట్రోల్ ఉంది. మీరు పక్కనే తెలియకుండా తినేసింది ఏమన్నా కంట్రోల్ ఉందా?
లేదు.
అందు గురించి మనము ఏంటంటే ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి, ఎవరికి ఏది పడుతుందో అది తినాలి. ఒకళ్ళ ఇష్టం ఒకళ్ళ మీదకి వేసుకోకూడదు.
హ్మ్.
మీరు హ్యాపీగా ఉండడం ట్రై చేయాలి.
అవును.
ఎప్పుడైతే మనం సంతృప్తిగా హ్యాపీగా ఉంటామో ఆటోమేటిక్గా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండి అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. అంటే మెంటల్గా కూడా మన థాట్స్ ఎలా ఉంటే పాజిటివ్లో ఉంటే నెగిటివ్లోకి వెళ్ళనే వెళ్ళం. అంటే సైకాలజీ మాట్లాడుతున్నాను ఇక్కడంతా.
హ్మ్.
ఎప్పుడైతే నేను పాజిటివ్లో ఉంటానో ఆటోమేటిక్గా ఎవరికి కనెక్ట్ అయ్యి ఉంటాను, స్వయంగా పరమాత్మకు కనెక్ట్ అయ్యి ఉంటాను. పరమాత్మకు కనెక్ట్ అయినప్పుడు అందరికీ కూడా నేను మంచిగా చేస్తాను, కానీ అసలు చెడైతే నేను చేయను కదా.
అలాగే మ్యామ్, చాలామంది మీరు చెప్పే వీడియోస్ చూసి చాలామంది మిస్‌యూజ్ చేస్తున్నారు ఆ వీడియోస్‌ని. ఆహ్, అలాంటిది మీరు ఇప్పుడు ఒక సైట్‌ని రీక్రియేట్ చేస్తున్నారు. ఆ సైట్ వల్ల మరి ఏదన్నా మిస్‌యూజ్ జరిగే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ సైట్ని క్రియేట్ చేయడంలో ఉద్దేశం ఏంటి అంటే, అక్కడ ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ని బట్టి ఆధారంగా చూసుకుని చాలా కేర్ఫుల్గా తయారు చేస్తున్నానండి. ఎలాంటి మిస్యూజ్ చేసే అవకాశం ఎవరికీ లేదు. ఎందుకంటే దాన్ని బట్టి డబ్బులు సంపాదించడం కానీ ఏమి కూడా ఎవరు చేయలేరు.
హ్మ్.
ఎందుకంటే డైరెక్ట్ మీకు yoga mudras and pressure points and meditation అంటే మీకు స్వమాన స్థితి, లలిత సహస్రనామము, తర్వాత శబ్దపరంగా చక్రా హీలింగ్ అవన్నీ చెప్పడం జరుగుతుంది. ఇదేంటంటే ఎవరికి వాళ్ళే చేసుకోవాల్సింది.
హ్మ్.
ఇప్పుడు acupuncture treatment అంటే మీరు నా దగ్గరకు వస్తే నేను నీడిల్స్ వేస్తే మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఓకే, ఇది మీకేమీ ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. అది చూసుకుని మీకు మీరు చేసుకుంటేనే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ముద్ర ఎలా చెప్పాను, ఓకే, మీకు ఈ ముద్ర మీరు ఎంతసేపు చేసుకుంటారో దాని మీద మీకు రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఎవరిని కూడా మిస్యూజ్ చేయలేరు, ఎవరి దగ్గర నుంచి ఎవరు కూడా ఏది లాక్కోలేరు. అందు గురించి అని ఆ సైట్ క్రియేట్ చేస్తున్నాను. ఇంకా అది ప్రాసెస్లో ఉంది. ఆల్మోస్ట్ టెన్ డేస్లో అయితే కనుక ఒక లుక్ అయితే తీసుకొచ్చాను. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ అన్న సైట్ మాత్రం మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు అందరికీ రీచ్ అయ్యేలా ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు హాస్పిటల్స్కి తీసుకెళ్ళక ఓల్డ్ ఏజ్ హోముల్లో పాడేస్తున్నారు, అక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు.
హ్మ్.
ఈ ఏదైతే ఈ సైట్లో యోగ ముద్రాస్ కానీ, ప్రెషర్ పాయింట్స్ కానీ, మెడిటేషన్ కానీ నేను చెప్పిన మెథడ్లో చేసుకోవడం వల్ల మెడిసిన్స్ తీసుకున్నా తీసుకోకపోయినా, డాక్టర్ ట్రీట్మెంట్ ఉన్నా లేకపోయినా మీకు థర్టీ పర్సెంట్ ఖచ్చితంగా మీ ఆత్మిక స్థితి ద్వారా మీకు హీలింగ్స్ అయితే జరుగుతాయండి. మీకు ఇక్కడ డైరెక్ట్గా కనెక్ట్ చేస్తుంది ఎవరికంటే స్వయంగా పరమాత్మకు కనెక్ట్ చేస్తున్నాను. ఆత్మ పరమాత్మ లింక్లో ఇక్కడ మీరు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే మీకు మీరే డాక్టర్ ఇక్కడ, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
హ్మ్.
దీంట్లో నుంచి ఏంటంటే మిస్కమ్యూనికేషన్ అయితే అవ్వదు, తర్వాత మిస్యూజ్ చేసే అవకాశం అసలు లేనే లేదు.
ఓకే.
దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా చేయడానికి కూడా ట్రై చేసినా కూడా అది అవనే అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమ సంపన్నమైన జీవాత్మ అని చెప్పాను, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అది మీరు చేసుకుంటేనే కదా మీకు రిజల్ట్ రావాలంటే మీరు కూర్చొని చేసుకోవాలి.
అవును.
ఎప్పుడైతే మీరు అది చేసుకుంటూ ఉంటారో, ఓం శ్రీ అనాహితాబ్జ నిలయాయ నమః, పోనీ లలితా సహస్రనామ పరంగా అయితే ఎప్పుడైతే మీరు చేసుకుంటూ ఉంటారో మీరు డైరెక్ట్ ఎవరికి కనెక్ట్ అవుతూ ఉంటారు?
పరమాత్మకి.
పరమాత్మకి. పరమాత్మకి కనెక్ట్ అయినప్పుడు మీ యొక్క స్థితి ఎలా ఉంటుంది? సతో ప్రధానంలో సర్వే జనా సుఖినో భవంతు అన్న స్థితిలో ఉంటారు. అప్పుడు మీకు మిస్యూజ్ చేసే థాటే రాదు.
అవును.
అందు గురించి నేను సైట్ క్రియేట్ చేస్తున్నాను అనమాట, అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పి. అంటే రేపు పొద్దున్న నేను ఉన్నా లేకపోయినా ఆ సైట్లో చూసుకుని అందరూ చేసుకుని, అందులో ఏంటంటే తెలుగు అండ్ ఇంగ్లీష్ కూడా లాంగ్వేజెస్, టూ లాంగ్వేజెస్లో నేను రాయడం జరుగుతుంది. ఇంగ్లీష్ అంటే కామన్ కాబట్టి ఇది ఇంటర్నేషనల్ వైడ్ కూడా వెళ్తే బాగుంటుంది అని అనుకుంటూ రెండు టూ లాంగ్వేజెస్ యూజ్ చేస్తున్నాను దాంట్లో.
ఓకే. ఓకే మ్యామ్, అసలు ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ యొక్క స్పెషాలిటీ ఏంటి, అసలు పరమాత్మతో మనం ఎలా కనెక్ట్ అయ్యి ఉండాలి అనేసి చాలా బాగా చెప్పారు ma'am. Thank you, thank you so much ma'am.